ఒక చిన్న ప్రశ్న, ఆయన ఈ లోకానికి వచ్చిన ఆ సర్వ పరిపూర్ణత మన జీవితంలో నిత్యము జరగాలి అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. బైబిల్ వాక్యం చెప్తుంది, దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నాడు. ఈ లోకానికి ఆయన సకల ప్రజల కొరకు ఈ లోకానికి వచ్చి మానవాని జీవితంలో ఏమేమి తీసివేయడానికి వచ్చాడు? ఆయన ఇవ్వడానికే వచ్చాడా అంటే ఆయన మానవ జీవితంలో ఉండకూడనివి కూడా తీసివేయడానికి వచ్చాడు. మానవ జీవితానికి కావలసినవి అనుగ్రహించడానికి వచ్చాడు. ఉండకూడనివి మానవ జీవితంలో ఏమున్నాయో తెలియజేశాడు. మానవ జీవితానికి కావలసినవి ఏమిటో ఇవ్వడానికి ఆయన వచ్చాడని తెలియజేశాడు. మానవ జీవితం భౌతికంగానే కాదు, అభౌతికంగా కూడా ఎంతవరకు పరిమితి అయి ఉంది అనేది మరింత స్పష్టంగా పరిశుద్ధాత్ముడు ఈ బైబుల్ పరిశుద్ధ గ్రంథం, ఈ బైబుల్ మాన్యువల్ బుక్ లో దేవుడు ఒక మనిషి యొక్క ప్రారంభము, మనిషి యొక్క ముగింపు, మనిషి యొక్క మధ్యస్థము ఏ స్థితిలో ఉంది, ఏ స్థితిలో ప్రయాణిస్తుంది, ఏ స్థితిలో ప్రయాణించవలసి ఉన్నది, ఏ స్థితిలో నియంత్రించబడుతుంది అనేది తెలియాలి. ఇక క్రైస్తవ్యంగా జీవిస్తున్న వారు, దేవుని ఎరగక జీవిస్తున్న వారైనప్పటికీ దేవునిలో ఉన్న వారిని ప్రభు నియంత్రిస్తాడు. దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నాడు. ఒక మానవ జీవితం అజ్ఞానంగాను, మూర్ఖత్వంగాను, మొండితనంగాను జీవించకూడదు. మానవ జీవితానికి పాప విమోచన కొరకు తన రక్తాన్ని చిందించిన దేవుడు. ఈ లోకములో ఎవరైనా మానవ జీవితం కొరకు బలైన వారు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారు అంటే మానవ జీవితము కొరకు వచ్చిన వారు లేరు, మానవ జీవితం కొరకు బలైన వారు లేరు. అందుకనే రక్తపోక్షాయ నమః పాప వినాశాయం తద్రత్వం పరమాత్మం పుణ్యదాన బలియాగం అంటే పరమాత్ముడు బలి ఇచ్చిన వంటి పుణ్యదానమైన బలియే ఈ లోకానికి సశరీరుడుగా వచ్చిన క్రీస్తు బలియాగమని వాక్యము మరింత స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ లోకానికి వచ్చిన వంటి దేవుడు ప్రజలలో ఉన్న పాపాన్ని తీసివేయాలని వచ్చాడు. ఇక్కడ కూర్చున్న వారిలో, ప్రభుని ఎరిగి ఉన్న వారిలోనైనను, ఎరగని వారిలోనైనను ప్రపంచ ప్రజలలో ఆయన పాపాన్ని తీసివేయడానికి వచ్చాడు. పాపాన్ని పెంచి పోషించడానికి రాలేదుగా ఈ లోకానికి.
మానవ జీవితములో పాపాన్ని తీసివేయడానికి వచ్చాడు, క్రోధాన్ని తీసివేయడానికి వచ్చాడు, క్రామ క్రోధ మద మత్సరాన్ని తీసివేయడానికి వచ్చాడు. ఆయన ఈ లక్షణాలు లేవు, మీలో కూడా లక్షణాలు ఉండకూడదు. క్రామము, క్రోధము, మదము, మత్సరము మానవ జీవితములో ఉండకూడదని ఆయనే వచ్చి ఇవి ఉండుట వలన మానవ జీవితము సంపూర్ణం కాదని, సంపూర్ణం అవ్వనేరదని, సంపూర్ణం అవ్వటకు అనేకమైన ఉన్నాయని ఆయనే వచ్చి తెలియచేసినదే ఆయన క్రిస్మస్. ఆయన పుట్టినదే ఆయన్ని ఆరాధించుటకు ఆయనే వచ్చి ఉన్నాడు. జ్ఞానం అనంతం, దైవం అనంతం, అనంతం అనంత స్వరూపి అయిన వంటి వాడు. ఈ సృష్టిలో ఆయన స్వరూపమును మనం వెతికి ఆయన ఉనికిని తెలుసుకోగలం. ఆయన స్వరూపము అనంతమై ఉన్న వంటి వాడు. ఆయన స్వరూపాన్ని మనం తెలుసుకోగలం. ఆయన స్వరూపం ఎందులో ఉన్నది? కామములో ఉన్నదా? ఆయన స్వరూపము కోపములో ఉన్నదా? ఆయన సని ఆయన స్వరూపము మత్సరములో ఉన్నదా? క్రోధములో ఉన్నదా? ఆయన స్వరూపం ఎందులో ఉన్నది? ఆయన స్వరూపం ప్రేమలో ఉన్నది. ఆయన స్వరూపము మన ప్రాణ బలియాగములు కొరకై ఆయనే బలి అయ్యాడు. అంటే రక్త ప్రోక్షణములో ఉన్నది. ఆ రక్త ప్రోక్షణలో బలి అయిన వంటి బలియాగం అద్భుతమైన ఒక విమోచన మనకు కలిగించింది. అందుకనే భగవంతుడు ఈ భౌతికముగా జీవిస్తున్న మానవాళికి అభౌతికమైన శక్తి సంబంధమైన ప్రతీది అని స్వాగతిస్తూ అభౌతికమైన వంటి కృపకు మనందరినీ వారసులుగా చేయడానికి కనిపించిన ఈ లోకములో కనిపించిన వంటి ఆయన సత్శరీరాన్ని కనిపించే వంటి ఈ సృష్టిలో అభౌతికమైన కనిపించని మహిమ మన చుట్టూ వ్యాపింపచేసి ఈ కనిపించని వంటి ఆయన మహిమ మన ఎదుట తేటగా చూసుటకు మన మనోనేత్రములు తెరవ చేశాడు ఆయన. అందుకనే ఆ ఒక్క మాట చదువుకొని నేను ముగిస్తాను. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఈ లోకానికి మేలు చేయడానికి వచ్చాడు, పాప పరిహారం చేయడానికి వచ్చాడు, ఈ లోకానికి స్వస్థత పరచడానికి వచ్చాడు, ఈ లోకానికి అనేకమైనవి చేయడానికి వచ్చాడు. ఎవరైతే శాపములో ఉన్నారో, ఎవరైతే అంధకారములో ఉన్నారో, ఎవరైతే ఏం చేస్తున్నారో ఆయనంట ఈ లోకానికి ఇంకా ఏమైనా నీలో నాలో చేయడానికి వచ్చాడా అంటే ఈ వాక్యము మరంత స్పష్టంగా చెప్తుంది. చదువుదామండి. తిరుగుబాటును మాన్పుటకును, అమ్మా పాపమును నివారణ అంటే పాపముని సంపూర్ణంగా క్యాన్సిల్ చేయడానికి వచ్చాడు ఆయన.
దోషము నిమిత్తము
క్రోధముగాను
దోషము నిమిత్తము
దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును,
ప్రాయశ్చిత్తము చేయుటకును యుగాంతము వరకు ఉండునట్టి యుగాంతముండు వరకు
అమ్మా యుగాంతము
వరకు నీతిని బయలు
యుగాంతము వరకు నీతిని బయలుపరచుటకును
బయలు దర్శనమును ప్రవచనమును
దర్శనమును ప్రవచనమును నెరవేర్చుటకును అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, అమ్మా నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును.
పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును జనమునకును నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు డెబ్బది వారములు విధింపబడెను.
అమ్మా దేవునికి స్తోత్రం. ఆయన ఈ లోకానికి తిరుగుబాటు మాన్పుటకు వచ్చాడు. ఈ లోకానికి వచ్చి, అరే మీరు కొట్టుకోకండి, మీరు చంపుకోకండి, ఏ విధమైన వంటి రక్తమును చిందించొద్దు, ఏ విధమైనటువంటి కోపం మీ జీవితంలో ఉండకూడదు, ఏ విధమైన అసూయ మీ జీవితంలో ఉండకూడదు, ఏ విధమైన పాపము మీ జీవితంలో ఉండకూడదు. నిజమైన క్రీస్తుని ఆరాధించగలిగిన వారు గుండెల మీద చెయ్యేసుకొని పాపము నియంత్రించబడింది ప్రభుని నమ్ముకున్న తర్వాత, శాపము నా జీవితంలో నుంచి నియంత్రించబడిందని చెప్తున్నాం. దేవుడు అంటున్నాడు, ఆయన కలిగి ఉన్న జనములో పాపము నియంత్రించబడుతుందని వాక్యం చెప్తుంది. తిరుగుబాటు నియంత్రించబడడానికి వచ్చాడు. ఆయన ఈ లోకమునకు వచ్చింది. సంపూర్ణం చేయగలుగుతున్నావా? సంపూర్ణం చేయగలుగుతున్నావా? వచ్చాడు వచ్చాడని కాదు, వచ్చిన క్రీస్తుని సంతోషపెట్టగలిగి ఉండాలి, ఆయన ఆరాధించడం. నిజ క్రిస్మస్, క్రిస్మస్ అంటే ప్రభువైన యేసు క్రీస్తుని ఆరాధించుట. ఆరాధించుట అంటే ఏమిటి? అన్ని విషయాలను మన ప్రభువైన యేసు క్రీస్తు వారిని స్తుతించుటయే ఆరాధించుట. ఆరాధించుటయే ఆయన్ని చిత్తము నెరవేర్చుట. ఆయన చిత్తం నెరవేర్చుటయే ఆయన్ని సంతోషపరచుట. హల్లెలూయా. ఆయన స్తుతించి పిల్లలుగా కూర్చుంటే కుదరదు. ఆయన అంటున్నాడు, నీలో పాపము నియంత్రించబడ్డానికి ఆయన వచ్చాడు. పాపము నియంత్రిస్తాడు, తిరుగుబాటు నియంత్రిస్తాడు. ప్రపంచ దేశాలు కొట్లాటల నుంచి, గొడవల నుండి, విభేదాల నుండి ఐక్యరాజ్య సమితి కూడా పాపాన్ని నియంత్రించడానికి ఏమీ చేయలేకపోతున్నాయి. ఒక వ్యక్తి మానవుళ్ళు మానవుల్లో ఉన్న వంటి ఆ యొక్క ఆలోచనలు మార్చగలిగేదే ప్రభువే. మానవ జీవితంలో తిరుగుబాటు యొక్క ఆలోచనలు మార్చగలిగిన వాడెవడు? ఒక సైకాలజీ చదివిన అతన్ని ఒక మూర్ఖుడి దగ్గరికి వెళ్ళి ఒక అరగంట కౌన్సిలింగ్ ఇస్తే వాడు అంటాడు, వాడు విన్నంతసేపు వింటాడు, తర్వాత అంటాడు నేను వాడి మీద కక్ష కలిగి ఉన్నాను. వాడు సైకాలజీ పని చేయలేదు, వాడు పీజీ పని చేయలేదు, వాడి డాక్టరేట్ పని చేయలేదు. కానీ ఎవరు పని చేస్తాడు? మన ప్రభువైన యేసుక్రీస్తు వారి మాట పని చేస్తుంది.
మనం తిరుగుబాటు మాన్పుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడండి. చాలా అట్లకు వచ్చాడు, అవన్నీ పొందుకున్నాం. మరి ఇంకా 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 ఎందుకు వచ్చాడు? తిరుగుబాటు మాన్పుటకు వచ్చాడు. నీలో ఉన్న తిరుగుబాటు, కోపము, అసూయ, మత్సరము, మూర్ఖత్వము, కామ, క్రోధ, మద, మత్సరాన్ని తీయగలిగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వాడు. ఈ లోకములో లేనివాడు ఆయనే, తీసివేయగలిగిన వాడు ఆయనే. ఇక మరి ఎవ్వరూ లేరని సవాలు చేసి మనం చెప్పొచ్చు. మద మత్సరపు క్రోధ లేకుండగా రాకుండగా నియంత్రించడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అది మన జీవితంలో కూడా కోరుకుంటున్నాడు. నిజ క్రిస్మస్ మనం ఏం చేసుకుంటే వస్తుందంటే, మనం మన జీవితాన్ని సమర్థవంతంగా నియంత్రించుకోవడంలో దేవుడు సంతోషిస్తాడు. మన నుంచి ఏమైనా ఆశిస్తున్నాడా? ఏమైనా ఆశిస్తున్నాడా? బలులిచ్చటం వలన కానీ, అర్పించటం వలన కానీ, ఈ భూమి ఆకాశమును ఆయన సృజించాడు. ఈ సృష్టిలో ఉన్న ప్రాణకోటిని జీవకోటిని కూడా ఆయన సృజించాడు. సృష్టిని తీసుకెళ్లి ప్రతి సృష్టిగా మరలా ఆయన కల్పించటం వలన ప్రయోజనమేమీ లేదని, నేను మీ కొరకు మిమ్మల్ని తయారు చేసిన వాడిని నేనే కాబట్టి, కాబట్టి మీ పాపదోషములకు నేను సృజించిన వాడిని కనుక నేనే అర్పణగా బలి అర్పించబడతానని ఆయన శరీరుడుగా వచ్చి ఆయన వెలుగుగా మనల్ని దర్శించాడు. ఆయన తేజో నక్షత్రాల వలె మనం మార్చాలనుకుంటున్నాడు. కాబట్టి మన జీవితంలో పాపము నియంత్రించబడాలి, మన జీవితంలో తిరుగుబాటు నియంత్రించబడాలి. ఆయన నీతి ఎట్టిదో ఈ లోకానికి వచ్చి చూపించాడు. ఈ లోకంలో ఉన్న వారందరూ వారి వారి నీతిని ప్రకటించారు, వారి వారి పోరాటాలు చూపించారు, వారి వారి ఉద్రేకాలు ప్రదర్శించారు. కానీ యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చి ఆయన నీతి ఏమిటో తేటగా చూపించాడు. ఇక మానవ జీవితంలో నీకు ఇష్టం వచ్చినట్టు భక్తి చేస్తే అది నీకు ఇష్టమై ఉండొచ్చు, కానీ భగవంతుడికి ఇష్టమయ్యే భక్తి, భగవంతుడు హర్షించే భక్తి, భగవంతుడు నీ హృదయాన్ని చూసే భక్తి, కామ క్రోధ మద మత్సరాన్ని విడిచిపెట్టడానికి నీకు సహాయం చేసే భగవంతుడే ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన మనల్ని స్వాగతించాడు, మన కొరకు ఈ లోకానికి వచ్చాడు, మన జీవితాన్ని పరిపూర్ణంగా మార్చాడు. అంత అద్భుతమైన దేవుడు ఈ లోకానికి వచ్చి ఈ శుభప్రదమైన దినాలలో మరింతగా ప్రభుని ఆహ్వానించి హత్తుకొని ఆరాధించగలిగే దీవెన ప్రభు మనకిచ్చారు. ఇంత మాధుర్యమైన మహిమ కలిగిన భగవంతుని యొక్క పుణ్య శుభ సంబంధమైన ఆ కార్యములు మనందరము కూర్చోడానికి ఆయన తన దేవదూతల సముఖములతో ఆనందిస్తూ తన ప్రజల యొక్క కృప కొరకై, తన ప్రజలకు అనుగ్రహింపబడిన మహిమ కొరకే ఆయన ఎల్లప్పుడూ వేచి ఉన్నాడు. ఇంకా మనల్ని పరిపూర్ణంగా నడిపించాలని, మహిమలో నుండి అధికమైన మహిమలోనికి, పవిత్రతలో నుండి ఇక మరింత పవిత్రతలోనికి నడిపించడానికి ఆయన వచ్చాడు. అంతే తప్ప భయంకరమైన తిరుగుబాటు మన జీవితంలో ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. ఇది నిజ క్రిస్మస్ సంతోషాన్ని ప్రభు మన నుంచి కోరుకుంటున్నాడు. ఆ నిజ క్రిస్మస్ సంతోషాన్ని ప్రభుతో కలిసి ఆనందించగలిగితే, వీటిని నియంత్రించుకోగలిగితే, ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి అయినా ప్రభువులో సంపూర్ణం అవుతాం, రాకడికి సిద్ధపడతాం. మనమే కాదు, మనతో పాటు మనము సువాసనగా మారుతాం. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి అంటే ఆయన చెప్పింది, ఈ లోకానికి వచ్చి ఏది చెయ్యాలో, ఏది చేయించాలో, ఏది నియంత్రించబడాలో, ఎలా నడవాలో, ఎలా కూర్చోవాలో ఈ యంత్రాన్ని నియంత్రణలో పెట్టుకొని సమర్థవంతమైన జీవితములో అభౌతికమైన శక్తి కొరకు ఎదురు చూసే మానవ జీవితం కొరకే యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను దర్శించాడు. అల్లాటప్పగా ఆషామాషిగా ఏదో వెకిలిగా వేళాకోళంగా ఆలోచించవసరం లేదు. రోషం కలిగిన దేవుడు తన మహిమను ఎవరికి పడితే వారికి ఇచ్చేవాడు కానే కాదు. ఇది.